మామూలుగా సైన్స్ మాస్టర్ అంటే పిల్లలకి కొంచెం భయముంటుంది కదా. కాని అమలాపురం స్కూల్లో రంగారావు మాస్టర్ అంటే మాత్రం పిల్లలకి భయం కాదు, భలే ఇష్టం. ఎందుకంటే ఆయన పాఠాలు చెప్పరు, చేసి చూపిస్తారు. ప్రయోగాలతో భలే సరదాగా ఉంటాయన్నమాట. అలాంటి ఒక రోజున మన కథలో హీరో రమేష్ ఒక భలే వింత ప్రశ్న అడిగాడు. ఆ ప్రశ్నేంటో తెలుసా?
ఏమడిగాడంటే, సార్ సార్ మన ఒంట్లో ఇన్నిన్ని చిన్న చిన్న ఎముకలెందుకు సార్? అదంతా తీసేసి మన జామెట్రీ బాక్స్లో స్కేలుంటుంది కదా, అట తలనుంచి కాలి వరకు ఒకే ఒక్క పెద్ద గట్టి ఎముక పెట్టేస్తే మనమింకా స్ట్రాంగ్ అయిపోతాం కదా, అచ్చం సూపర్ మ్యాన్లాగా అన్నాడు. అబ్బా, భలే ఐడియా కదూ! ఆలోచించాల్సిన విషయమే. ఒకే ఒక్క ఎముకుంటే ఏమవుతుంది? రమేష్ వేసిన ఈ వెరైటీ ప్రశ్నకు మాస్టర్కి కోపం రాలేదు. పైగా ఆయన గంభీరంగా ఉండే తన మీసాల్ని ఒకసారి అలా తిప్పుతూ భలే నవ్వారు. ఒరే రమేషు, నీ ఐడియా అదుర్స్రా. కాని నిజంగానే అలా ఒకే ఎముక ఉంటే నీ పాట్లు ఎలా ఉంటాయో ఇప్పుడే ఇక్కడే అందరి ముందు చూపిస్తాను, రైటు అని రమేష్ను స్టేజ్ మీదికి పిలిచారు.
అంతే, మాస్టారి ప్రయోగం మొదలైంది. రమేష్ అడిగిన సూపర్మ్యాన్ ఐడియాకు మాస్టారు ఇప్పుడు లైవ్లో సమాధానం చూపించబోతున్నారు. మన రమేష్ను ఒక కీళ్లులేని అబ్బాయిగా మార్చేయబోతున్నారనమాట.
వెంటనే మాస్టారు తన బ్యాగ్లోంచి కొన్ని వస్తువులు తీశారు. ఫస్టు ఒక పొడవాటి వెదురుబద్దును తీసుకుని రమేష్ రెండు చేతులకి కలిపి కట్టేశారు. ఇంకేముంది, మోచేతులు అస్సలు వంగవు. తర్వాత ఇంకో బద్దును తీసుకుని రెండు కాళ్లకు కలిపి కట్టేశారు. ఇప్పుడు మోకాళ్ల పని కూడా అయిపోయింది. చివరిగా రమేష్ వీపుకి స్ట్రెయిట్గా ఒక చెక్క పలకను కట్టేశారు. ఇంక నడుము వంచే ఛాన్సే లేదు.
ఇప్పుడు చూడాలి మన రమేష్ను. అటూ ఇటూ కదలలేక, వంగలేక, చేతులు పక్కకు చాపుకొని అచ్చం మన పొలాల్లో పక్షుల్ని బెదరగొట్టడానికి నిలబెడతారే ఆ దిష్టిబొమ్మలా తయారయ్యాడు. బిగుసుకుపోయే నిలబడ్డాడు పాపం.
సరే, ప్రయోగమైతే పూర్తయింది. కాని అసలు కథ ఇప్పుడే మొదలవ్వబోతోంది. మాస్టారు రమేష్ ముందు ఒక పెద్ద సవాల్ పెట్టబోతున్నారు. అదే లడ్డూ సవాల్. ఇంతకీ ఇలా బిగుసుకుపోయిన రమేష్ తన ఫేవరెట్ లడ్డూని తినగలడా? చూద్దాం.
అప్పుడు మాస్టారు మెల్లగా తన జేబులోంచి, ఓరి నాయనో, ఎంత పెద్ద లడ్డూ! మంచి శనగపిండితో చేసి నెయ్యిలో ముంచినట్టుంది. ఆ వాసనకి నోట్లో నీళ్లూరుతున్నాయి. ఆ లడ్డూని చూడగానే మన రమేష్ కళ్ళైతే ఇలా పెద్దవయ్యాయి. అప్పుడు మాస్టారు, రమేషూ, ఇదిగో నీకోసమే, దీన్ని నువ్వే సొంతంగా తిన్నావంటే ఈ కట్లన్నీ ఇప్పుడే విప్పేస్తా అని ఓ చిన్న స్మైల్ ఇచ్చారు.
రమేష్ ఇంకా ఆగలేకపోయాడు. వెంటనే ప్రయత్నం మొదలుపెట్టాడు. తన చేతిని చాచి లడ్డూని ఆహా పట్టుకున్నాడు. కాని అయ్యయ్యో, చేతిని నోటి దగ్గరికి ఎలా తేవాలి? మోచేయి వంగితే కదా. చెయ్యేమో స్ట్రెయిట్గా కర్రలా ఉంది, లడ్డువేమో చేతిలో ఉంది, నోరేమో ఇక్కడుంది. ఏం చేయాలో పాపం రమేష్కి అర్థం కాలేదు.
హా, ఒక ఐడియా వచ్చింది. చేతిని నోటి దగ్గరికి తేలేకపోతే ఏంటి, నోటినే చేతి దగ్గరికి తీసుకెళ్దామనుకున్నాడు. అంటే తల వంచాలనమాట. సరే అని తల వంచబోయాడు. కాని అరెరే, వెనకాల కట్టిన చెక్క పలక అడ్డం పడింది. మెడ కూడా అస్సలు వంగట్లేదు. అటు లడ్డూ అందట్లేదు, ఇటు తల వంగట్లేదు. మహా చిక్కుల పడ్డాడు. ఇక లాభం లేదు అనుకున్నాడు రమేష్. ఎలాగైనా సరే కనీసం నడుమైనా వంచి ఆ లడ్డూనందుకుందామని కొంచెం, జస్ట్ కొంచెం ముందుకు వంగాడు. అంతే సంగతులు. మోకాళ్ళు కూడా వంగవు కదా. బ్యాలెన్స్ మొత్తం పోయి ఒక పెద్ద దుంగ పడినట్టు ధబాం అని పక్కకు పడిపోయాడు. కింద పడ్డ రమేష్ లేవలేక కదలలేక అచ్చం గట్టున పడ్డ చేపలా గిలగిల కొట్టుకుంటున్నాడు. ఆ సీన్ చూసి క్లాస్లో పిల్లలందరూ పడిపడి నవ్వడం మొదలుపెట్టారు. ఇక రంగారావు మాస్టారు కూడా నవ్వు ఆపుకోలేకపోయారు. వెంటనే రమేష్ని లేపి ఆ లడ్డూని తన చేతులతో తినిపించి కట్లన్నీ విప్పేశారు. హమ్మయ్యా అని రమేష్ ఓ పెద్ద నిట్టూర్పు విడిచాడు. తన చేతుల్ని, కాళ్లని, నడుముని అటూ ఇటూ తిప్పుతూ హా, ఎంత బావుందో అనుకున్నాడు. ఇప్పుడు ఈ మొత్తం లడ్డూ సర్కస్ వెనక ఉన్న అసలు సైన్స్ పాఠం చెప్పడానికి మాస్టారు రెడీ అయ్యారు.
క్లాస్ మొత్తం నిశ్శబ్దంగా అయ్యింది. అప్పుడు మాస్టారు అందరివైపు చూస్తూ గంభీరంగా అన్నారు, చూశారుగా లడ్డూ తినడానికి రమేష్ ఎంత కష్టపడ్డాడో. మన ఒంట్లో కూడా ఆ స్కేల్ లాగా ఒకటే ఎముక ఉండుంటే మనందరి పరిస్థితి అచ్చం ఇలాగే ఉండేది.
ఆలోచించండి, మన వెన్నెముకలో చిన్న చిన్న పూసల్లాంటి ఎముకలున్నాయి కాబట్టే మనం కిందికి వంగగలుగుతున్నాం. మన మోచేతి దగ్గర, మోకాలి దగ్గర కీళ్లున్నాయి కాబట్టే మనం నడవగలుగుతున్నాం, పరిగెత్తగలుగుతున్నాం. అంతెందుకు, చేతివేళ్లలో కీళ్లున్నాయి కాబట్టే రమేష్ ఆ లడ్డూని కనీసం పట్టుకోగలిగాడు. ఈ కీళ్లు అనేవి లేకపోతే మనమంతా నడిచే రోబోల్లా, దిష్టిబొమ్మల్లా బిగుసుకుపోయి ఉండేవాళ్లమన్నమాట.
ఇంకో సింపుల్ విషయం చెప్తాను. మనకి వీపు మీద దురద పెట్టిందనుకోండి, ఆ చెయ్యి వెనక్కి వెళ్ళి గోక్కుకోవాలంటే భుజం దగ్గర, మోచేతి దగ్గర కీళ్లు వంగాలి. కీళ్లు లేకపోతే ఆ చిన్న పని కూడా మనం చేసుకోలేం. అంతే సంగతులు.
సో ఈ లడ్డూ సర్కస్ ప్రయోగంతో మన రమేష్కు తన ప్రశ్నకు మాటల్లో కాదు, చేతల్లోనే సమాధానం దొరికింది. మరి ఈ కథ ద్వారా మనం ఏం నేర్చుకున్నాం?
అప్పుడు రమేష్ లేచి నిలబడి నవ్వుతూ అన్నాడు, సార్, నాకు ఇప్పుడు క్లియర్గా అర్థమైంది సార్. మన ఒంట్లో ఒకే ఎముక కాదు, ఈ రెండు వందలారు ఎముకలు, వాటి మధ్యలో ఈ కీళ్లు ఉండటమే అదృష్టం. లేకపోతే నిజంగానే ఒక లడ్డూ తినడం కూడా పెద్ద యుద్ధం చేసినట్టే ఉంటుంది అని అన్నాడు. క్లాసంతా మళ్లీ నవ్వారు.
మరి రంగారావు మాస్టారి ఈ లడ్డూ సర్కస్ కథ అందరికీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఈ కథనానికి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి సరదా సైన్స్ పాఠాలు ఇంకా వినాలనుకుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
సరే, వెళ్లే ముందు ఒక చిన్న ప్రశ్న. ఈరోజు కథలో రమేష్ తన శరీరంలో ఏ ఏ భాగాలను వంచలేకపోయాడు గుర్తుందా? ఆ భాగాల్లో ఉండే కీళ్ల పేర్లు తెలిసినవాళ్లు కింద కామెంట్స్ విభాగంలో తప్పకుండా తెలియజేయండి.